Viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. మీకు చెప్పాను కదండి, డైలీ వేర్లో కూడా ఇంకా కొంచెం వీడియోస్ అనేది అప్లోడ్ చేద్దామని చెప్పేసి. ఇప్పుడు నేను పెట్టినటువంటి sari colour combination mehndi green colour combination sari అన్నమాట. మొన్న నిన్న కాక మొన్న మనం మెహందీ గ్రీన్ కలర్లో ఈవినింగ్ ఒక వీడియో అప్లోడ్ చేసాం. డిజైన్ చేంజ్లో light colour mehndi green colour ఉంటుంది. ఫైనల్గా అవన్నీ అయితే క్లియర్ చేసేసాం, ఒక్కసారి కూడా మనకి మిగలలేదు. కానీ ఇంకా చాలా మంది కస్టమర్స్ అడుగుతూ ఉన్నారు, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ మెహందీ గ్రీన్ కలర్ లో డిజైన్ చేంజ్ లో ఇంకొంచెం డార్క్ కలర్ అన్నమాట. మొన్న చూసింది మనం లైట్ కలర్ అయితే ఇది ఇంకొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఈ కలర్ ఎట్లాగో ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ అడుగుతున్నారు కదా అని చెప్పి ఇప్పుడు ఈ కలర్ వీడియో అయితే నేను చేసి పెడుతున్నాను. మీకు నచ్చితే కనుక చక్కగా చూసి సారీ మొత్తం వీడియో ఎండింగ్ వరకు మీకు నచ్చిన సారీ ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది mehndi green colour dark colour లో బ్యాక్గ్రౌండ్ ఉంటదండి. దాని మీద వైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది. నేను వేసింది కూడా పర్ఫెక్ట్ గా దీనికి చక్కగా మ్యాచ్ అయిపోయింది. కానీ నేను వేసుకున్న బ్లౌజ్ కన్నా కూడా ఈ సారీకి వచ్చిన బ్లౌజ్ ఇంకా కేక్ అన్నమాట, చాలా బాగుంది. అలాగే స్క్రీన్ మీద మీకు త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్ లో మీకు ఏ ఏ నెంబర్ కంఫర్టబుల్ గా ఉంటే ఆ నెంబర్ కి మీరు కాంటాక్ట్ అవ్వండి. Google Pay, PhonePe and Paytm కూడా ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్ కి ఉంది. కాకపోతే స్కానర్ పంపిస్తారు, స్కానర్ అయితే మీకు ఈజీ అవుతుంది. అదే నంబర్ కనుకోండి, ఎక్కడన్నా మధ్యలో ఒక్క నెంబర్ తప్పు పెట్టినా ఆ మనీ ఎవరో ఒకరికి వెళ్ళిపోతుంది. అదైతే గుర్తుపెట్టుకుని కొంచెం స్కానర్ రాకపోతే కనుక నేర్చుకోవడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ అన్నమాట. క్వాంటిటీ చూసినట్లయితే మీకు ఇంత క్వాంటిటీ అయితే ఉందండి. ఇది మనకి వెన్నెలా జార్జెట్ మీ అందరికీ తెలుసు కదా, ఇదిగోండి వెనిలా జార్జెట్. ఓకే, ఆ మెటీరియల్లో అనమాట. ఇప్పుడు మనం చూసే కలర్ కాంబినేషన్. బ్లౌజ్ నేను చెప్పాను కదా, నేను వేసుకున్న బ్లౌజ్ కన్నా కూడా వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ చాలా బాగుంది అని. చూడండి, ఇక్కడ క్లాత్ మీద పెట్టి చూపిస్తున్నాను మీకు. అప్పుడు ఆ సెల్ఫ్ డిజైన్ అనేది ఇంకా మంచిగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుందా బ్లౌజ్ మీద డిజైన్? ఓకే, చాలా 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 చక్కగా ఇచ్చారు క్లాత్. ఇట్లా కలర్ కాంబినేషన్ వేసుకుంటే, ఈ బ్లౌజ్ తో వేసుకుంటే సారీ లుక్ మీకు ఇలా ఉంటది అనమాట. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. రెగ్యులర్ వేర్ కి చాలా చక్కగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా డిటిడిసి అయితే కనుక five to seven working days పడుతుంది. ప్యాక్ మీద మీకు ఒక మార్కర్తో పెన్తో డేట్ వేస్తాము, ఆ డేట్ నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. పోస్టల్ అయితే కనుక టెన్ వర్కింగ్ డేస్ లోపే వచ్చేస్తుంది. టెన్ వర్కింగ్ డేస్ వరకు కూడా రాకపోతే ఒక్కసారి మీరు, మేము ఏదైతే పార్సిల్ ఫోటో పెడతామో ఆ పార్సిల్ ఫోటో మీరు ఒక్కసారి ఆ పోస్ట్ ఆఫీస్లో చూపించినట్లయితే ఇచ్చేస్తారు మీకు ఆ పార్సిల్. ఓకేనా? డిటిడిసి అయితే మీకు మేమే ఫాలో అప్ చేస్తాం. కాకపోతే పోస్టల్కి ఉన్న ప్రాబ్లం అది కాబట్టి మనం ఏం చేయలేము. క్వాంటిటీ కూడా చూసుకోండి, క్వాలిటీ కూడా మీ అందరికీ తెలుసు. కలర్ఫుల్గా ఉంటాయి సారీస్ అన్ని కూడా. ఇవాళ నుంచి రెగ్యులర్గా ఇక్కడ కూడా ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాం, మీరు చూసేసి ఆర్డర్ పెట్టేసుకోండి. Love you all, thank you.